ఆయనను నమ్ముకొను ఆయన నీ కార్యము నెరవేర్చు కీర్తనలు ముప్పై ఏడు అధ్యాయము ఐదో వచ్చిన దేవుని ఎందు విశ్వాసం ఉంచినప్పుడు ఆశ్చర్య కార్యములను చూస్తాము దేవునికి సమస్తము సాధ్యమే ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు దేవుడు నీ ఆలోచనను నీవు చేయబోవు కార్యమును పెరిగి ఉన్నవాడు ఆయన నీ ప్రతి కార్యమును జరిగించువాడు నీ విశ్వాసముతో దేవుని అడిగినప్పుడు దేవుడు దానిని నెరవేరుస్తాడు నీ పక్షాన ఉంటాడు మేలుతో ఆయన నీ హృదయమును తృప్తిపరిచే దేవుడు నీకున్న ఏ సమస్య అయినా ఏ కార్యమైనా ఆయన నీ పట్ల జరిగిస్తాడు నామంలో ప్రార్థించు గొప్ప విజయాలను సాధించు దేవుడు నమ్మదగినవాడు దేవుడు నీ ఆశను తీర్చి నీ పట్ల కార్యాన్ని నెరవేర్చి నిన్ను దీవించును దీవించునుగాక అమేన్